ఏంటక్క బియ్యం పట్టుకొని చూపిస్తున్నావు, బియ్యం ఏరుతున్నావా అని అనుకుంటున్నారా? అవునండి, ఏరుతున్నా. అది Ration బియ్యము. బియ్యంలో అయితే కొంచెం అవి కొంచెం లావుపాటి బియ్యం అట్లాంటివి ఉంటాయి కదా, అవి అయితే ఏరేసాను. నేను Ration బియ్యంతో అయితే tomato rice చేస్తున్నాను. నేను tomato rice ఎట్లా చేస్తాను, Ration బియ్యంతో రైస్ ఎట్లా అవుతుంది, టేస్ట్ ఎట్లుంటుంది అనేది లాస్ట్ వరకు అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని లవంగాలు, ఇలైచీలు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. అవి కూడా ఫ్రై అయిన తర్వాతనైతే టమాటాస్ వేసి సాల్ట్ వేసిన, తొందరగా మగ్గుతుందని చెప్పేసి.
టమాటాలు అయితే మెత్తగా ఉడికేంతవరకు ఉంచుకొని అందులో అయితే కారం, గరం మసాలా వేసి మంచిగా కలిపి నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నా, 2 గ్లాస్ అయితే వాటర్ వేసిన. ఎందుకంటే Ration బియ్యం కదా, వాటర్ ఎక్కువ వేస్తే మెత్తగా అవుతుంది. అందుకని 1.5 గ్లాస్కి 2 గ్లాసు వాటర్ వేసిన. ఇంకా వాటర్ మసిలిన తర్వాతనైతే ఇప్పుడు మంచిగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసిన. ఇక అంతే, ఉడికిన తర్వాత అయితే ఫైనల్గా అయితే మన tomato rice అయితే అయిపోయింది. చూడండి, Ration బియ్యమే కానీ మంచిగా అయింది అన్నం అయితే పొడి పొడిగా. మనకు డిమార్ట్లో సోనా మసూరి బియ్యం ఉంటాయి కదా, అట్లనే అయింది అన్నం. టేస్ట్ కూడా బాగుంది, చప్పగా అట్లేం లేదు. టేస్ట్ మాత్రం నార్మల్గా మనం బయట షాప్లో తెచ్చుకున్న రైస్ లాగానే ఉంది. నేనైతే ఇట్లా రైతాతోని tomato rice అయితే తింటున్నాను అనమాట. వేడి వేడిగా రైస్ రైతాతో తింటుంటే బిర్యానీకి మించిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక నేనైతే కడుపు నిండా తినేసాను. Ration బియ్యం అంటాం కానీ తినొచ్చు, సన్నగా బాగానే అవుతుంది, అన్నం అయితే మంచిగానే అవుతుంది. మీరేం చేస్తారు? Ration బియ్యం తింటారా, దోశలకు అట్లా వాడతారా, లేదంటే పక్కన పెడతారా? మేమైతే తింటున్నాము, Ration బియ్యం బాగానే ఉంటున్నాయి. ఇదన్నమాట ముచ్చట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా.